తెలంగాణ విజయం భారాస గెలుపుతోనే ముడిపడి ఉందని మాజీ సీఎం కేసీఆర్ వెల్లడించారు. రాష్ట్ర హక్కుల కోసం పేగులు తెగేదాకా కొట్లాడేది గులాబీ ఎంపీలేనని వెల్లడించారు. రాష్ట్ర సర్కార్ ఐదెకరాలలోపు భూమి ఉన్న రైతులకే రైతుబంధు ఇస్తానంటోందన్న కేసీఆర్ ఏడు ఎనిమిది ఎకరాలున్న రైతులు ఏం పాపం చేశారని ప్రశ్నించారు. హామీలను విస్మరించి కాంగ్రెస్ ప్రజలను మోసం చేసిందని కేటీఆర్ దుయ్యబట్టారు. కార్పొరేట్ సంస్థలకు కొమ్ము కాస్తున్న భాజపాకు బుద్ధి చెప్పాలని హరీష్ రావు పిలుపునిచ్చారు. లోక్సభ ఎన్నికల వేళ ప్రచార జోరు పెంచిన భారాస అగ్రనేతలు విపక్షాలపై విమర్శలు గుప్పించారు.
సార్వత్రిక ఎన్నికల్లో సత్తా చాటి రాష్ట్రంలో పట్టు నిలుపుకునేందుకు భారాస తీవ్రంగా శ్రమిస్తోంది. అధినేత కేసీఆర్ బస్సు యాత్రలతో జనాల్లోకి వెళ్తుండగా ఎంపీ అభ్యర్థులకు కేటీఆర్, హరీష్ రావు ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. దేశంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో ఆలోచించి ఓటేయాలని కేసీఆర్ ప్రజలకు పిలుపునిచ్చారు. కరీంనగర్, పెద్దపల్లి, నిజామాబాద్ అభ్యర్థులకు మద్దతుగా జగిత్యాలలో రోడ్ షోలో పాల్గొన్న ఆయన పదేళ్ల భాజపా పాలనలో అచ్చేదిన్ స్థానంలో చచ్చేదిన్ వచ్చిందని ఆరోపించారు. రైతు బంధుపై సీలింగ్ విధించాలనుకుంటే ఇరవై ఐదు ఎకరాల వరకు అవకాశం ఇవ్వాలని డిమాండ్ చేశారు.
మేము రేపు పొలం దున్నినోనికే వేస్తాం, చేసిన వాళ్ళకే వేస్తాం, ఐదు ఎకరాలకే పరిమితి పెడతాం. మరి ఏడు ఎకరాలు కూడా ఏం పాపం చేసిండు, ఆరు ఎకరాల నుండి ఏం పాపం చేసిండు? నువ్వు లిమిట్ పెడతా అంటే ఇరవై ఇరవై ఐదు ఎకరాలకు పెట్టాలి కానీ ఐదు ఎకరాలకి ఏం, ఆరు ఎకరాలు, ఏడు ఎకరాలు, ఎనిమిది ఎకరాలు ఏం పాపం చేసిండ్రు, ఏం తప్పు చేసిండ్రు? ఇవాళ మన గోదావరి నీళ్లు మనకు దక్కాలన్నా, మన కృష్ణ నీళ్లు మనకు దక్కాలన్నా, మన నిధులు మనకు రావాలన్నా, మనకు న్యాయం జరగాలన్నా ఖచ్చితంగా బీఆర్ఎస్ ఎంపీలే ఉండాలి. బీఆర్ఎస్ బిడ్డలైతేనే పేగులు దిగేదాకా కొట్లాడతారు తప్ప వేరే ఎవడు కూడా కొట్లాడడు. ఇవాళ నా కళ్ళ ముందన్నే తెలంగాణ ఆగమైతుంటే నేను పిడికిలి బిగించి మళ్లీ పోరాటానికి వచ్చినాను. రచయితలు, మేధావులు, విద్యావంతులు అందరితో నేను కోరుతా ఉన్నా, చేజేతుల కృష్ణా గోదావరి నీళ్లు పొడగొట్టుకోవద్దు, మన తెలంగాణ హక్కులు పొడగొట్టుకోవద్దు, మన నిధులు మనం తెచ్చుకోవాలి, అందరం కలిసి ముందుకు పోవాలి.
పదేళ్లలో సామాన్యునికి అందుబాటులో లేకుండా అన్ని ధరలు పెంచిన మోదీ మళ్లీ ఓట్లు ఎలా అడుగుతున్నారని భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ప్రశ్నించారు. ఎల్బీనగర్, ఉప్పల్, ముషీరాబాద్లో రోడ్ షో నిర్వహించిన కేటీఆర్ అలవికాని హామీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ వాటిని విస్మరించి ప్రజలను మోసం చేసిందని దుయ్యబట్టారు.
మనకు వచ్చే పెట్టుబడులు ఇలా వెనకపోతున్నాయి. ఇదివరకు వచ్చిన పెట్టుబడులు, మనం తెచ్చిన పెట్టుబడులు ఇలా హైదరాబాద్ నుంచి పెట్టిపోతా ఉన్నాయి. మొన్న ఒక కంపెనీ గుజరాత్కు పోయింది, కేన్స్ టెక్నాలజీస్ అనే కంపెనీ, మూడు వేల ఏడు వందల కోట్ల పెట్టుబడి. ఇంకో కంపెనీ కార్నింగ్ అనే కంపెనీ చెన్నైకి వెళ్ళిపోయింది. వీళ్ళకు కొత్త పెట్టుబడులు తెచ్చే ముఖం ఎట్లాగూ లేదు, ఉన్న పెట్టుబడులు కూడా ఆపుకునే తెలివి లేదు. మనం మంచిగా చేసిన కరెంటు నిలుపుకుంటలేరు, మంచిగా చేసిన మంచినీళ్ళను కాపాడతలేరు. అట్లాంటి దుర్మార్గుల చేతిలో ఇవాళ ఈ రాష్ట్రం పోయింది. దయచేసి నేను మీకు చేసే విజ్ఞప్తుల్లో ఒకటే, మీ అందరు కలిసి గట్టిగా ఒక పది పన్నెండు ఎంపీ సీట్లు మా చేతిలో పెట్టుండ్రి. ఆరు నెలల తిరిగి కేసీఆర్ గారు రాష్ట్ర రాజకీయాన్ని శాసిస్తాడు. ఒక్కటే, ఇంతకు మించిన ఉపాయం ఏం లేదు.
కాంగ్రెస్ అమలు చేసిన హామీలపై శ్వేతపత్రాన్ని విడుదల చేయాలని మాజీ మంత్రి భారాస ఎమ్మెల్యే హరీష్ రావు డిమాండ్ చేశారు. గ్యారంటీలకు గ్యారంటీగా ఉండాల్సిన రాహుల్ కంచె చేను మేసినట్లుగా ప్రవర్తిస్తున్నారని విమర్శించారు. మెదక్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామిరెడ్డికి మద్దతుగా మిరుదొడ్డిలో కార్నర్ మీటింగ్ నిర్వహించిన హరీష్ రావు కార్పొరేట్ సంస్థలకు కొమ్ము కాస్తున్న భాజపా, కాంగ్రెస్లకు ఎన్నికల్లో గుణపాఠం చెప్పాలని పిలుపునిచ్చారు.
కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలన్నీ కూడా తెలంగాణలో అమలు చేస్తున్నామని ఈ రోజు ఆదిలాబాద్ సభలో రాహుల్ గాంధీ గారు చెప్పిన విషయాన్ని నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. ఏ హామీలు అమలు చేశారో, ఏ హామీలు అమలు చేయలేదో శ్వేతపత్రాన్ని విడుదల చేయాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తా ఉన్నా. రేవంత్ రెడ్డి గారే అబద్ధాలకు బ్రాండ్ అంబాసిడర్ అంటే రాహుల్ గాంధీ గారు అంతకంటే అబద్ధాల కోరని ఇవాళ నిర్మల్ సభలో రుజువైంది. నిజంగా ఆరు గ్యారెంటీలు అమలైనాయా? ఇవాళ రాహుల్ గాంధీ గారు నిర్మల్ సభలో మాట్లాడుతూ మహిళల అకౌంట్లో రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల వేస్తున్నామని చెప్పి ఆయన సభలో చెప్పారు. అంటే అసలు వేయని డబ్బులు వేస్తున్నట్టు రాహుల్ గాంధీ గారు చెప్పడం అంటే ఈ రాష్ట్ర మహిళల్ని అవమానపరచడం, ఈ రాష్ట్ర ప్రజల్ని తప్పుదోవ పట్టించడం, రాష్ట్రంలో ఏం జరుగుతుందో కనీస అవగాహన లేకుండా రాహుల్ గాంధీ గారు మాట్లాడడం అంటే నూట నలభై ఏండ్ల చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీ ఎంత భావదరిద్రంగా ఉందో మనకు అర్థమవుతా ఉంది.
గతంలో కాంగ్రెస్ పదేళ్ల భాజపా పాలన చూసి ఓటు వేయాలని భారాస నేతలు కోరుతున్నారు.